హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో తల్లికి వందనం పథకం గురించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. కడప జిల్లాలో మనకి మహానాడు మీటింగ్స్ జరుగుతున్నాయి కదండి. ఈ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకం గురించి కీలక అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకం ఎప్పుడు రిలీజ్ చేస్తారు, డబ్బులు తల్లుల అకౌంట్లకి ఎప్పుడు జమ అవుతాయి, మరి ఏ విధమైన అర్హతలు ఉన్న వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి అన్న విషయం పైన పూర్తి క్లారిటీ కావాలంటే కనుక మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వీడియోలు చూడటం వల్ల మీ వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు అనమాట. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. వీలైతే కనుక మీకు ఒక చిన్న లైక్ చేయండి వీడియోకి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల విషయాన్ని ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లులకు ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమైంది. ఈ పథకం కింద ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబోతున్నారు. ఈ మొత్తాన్ని నేరుగా తల్లుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయబోతున్నారండి. ఈ పథకం 2025-2026 విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి రానుందన్నమాట. మరియు జూన్ 12 నుంచి పాఠశాలలు తెరిచే ముందుగానే నిధులు విడుదల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అయితే ఈ పథకం ప్రయోజనాలు పొందాలంటే కొన్ని ముఖ్యమైన నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాకు ఆధార్తో లింకప్ కావాలని చెప్పి ప్రభుత్వం అయితే తెలిపిందండి. అంతేకాకుండా బ్యాంకు ఖాతాను నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో లింక్ కూడా తప్పనిసరిగా సూచించడం అయితే జరిగింది. బ్యాంక్ ఖాతాను National Payments Corporation of India అంటే NPCI link అనమాట. ఈ లింక్ చేసుకోవడం వల్ల మీకు గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు అకౌంట్లోకి డబ్బులు అనేవి డైరెక్ట్గా వచ్చి పడతాయి. ఈ రెండు లింకులు లేకపోతే కనుక 15,000 రూపాయల ఆర్థిక సహాయం జమ కాకపోవచ్చు అని చెప్పి అధికారులు అయితే హెచ్చరించడం అయితే జరుగుతుందండి. మరి తల్లికి వందనం పథకం గురించి కొన్ని ముఖ్యమైన వివరాలను కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. దీనికి సంబంధించి అర్హత విధానాలు కూడా ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక విద్యార్థులు ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో 1 నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లులకు యొక్క పథకం వర్తిస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారో అంతమందికి కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబోతున్నారు. ఈ పథకం జూన్ 12, 2025 నుంచి అమల్లోకి రాబోతోందండి. పాఠశాలలు తెరిచే సమయానికి నిధులు జమ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. దీనికి సంబంధించి బడ్జెట్ ఈ పథకం కోసం 2025 బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలు కేటాయించడం అయితే జరిగింది. ప్రభుత్వం ఈ పథకం కింద నిధులను పారదర్శకంగా సరైన లబ్ధిదారులకు చేరేలాగా చేయడానికి ఆధార్ మరియు NPCI లింకులను తప్పనిసరి చేసిందండి. ఆధార్ లింక్ ద్వారా లబ్ధిదారుల గుర్తింపు గవర్నమెంట్ వారికి సులభతరం అవుతుందన్నమాట. సమీప బ్యాంకు శాఖను సందర్శించి ఆధార్ కార్డు మరియు బ్యాంకు పాస్బుక్తో లింక్ చేయించుకోవచ్చు. మీరు మీ యొక్క బ్యాంకుకి మీకు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీరు అక్కడ సందర్శించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ చేసుకోవాలండి. అలాగే మీ పాస్బుక్కి ఎన్పిసిఐ లింకులు చేసుకుని ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకుని రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఆన్లైన్ బ్యాంకింగ్ సౌకర్యం ఉంటే బ్యాంక్ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా కూడా మీరు ఈ ఆధార్ లింకప్ చేసుకోవచ్చండి. మీకు ఇవన్నీ కష్టంగా అనిపిస్తే కనుక మీరు బ్యాంకుకి వెళ్ళి ఈ యొక్క ఆధార్ లింక్ చేయడము, అలాగే ఎన్పిసిఐ లింకులు చేయడం, దీంతో పాటుగా ఫోన్ నెంబర్ లింకప్ చేయడం, ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే చేసుకోవాలండి. బ్యాంకు శాఖలో ఎన్పిసిఐ మ్యాపింగ్ ఫారంను పూర్తి చేయాలండి. తర్వాత ఆధార్ నెంబర్తో ఎన్పిసిఐ లింక్ చేయడానికి బ్యాంకు సిబ్బంది మీకు సహాయం అయితే చేస్తారనమాట. ఈ విధంగా మీరు ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం పథకం కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క ఎన్పిసిఐ లింకులను కానివ్వండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేసుకోవటం, ఆధార్ కార్డుని ఇవన్నీ కంపల్సరీగా చేసుకోవాలండి. దీంతో పాటుగా మరి అతి ముఖ్యమైన అర్హత ఏంటి అంటే కనుక విద్యార్థి ఖచ్చితంగా 75% హాజరు అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలండి. ఖచ్చితంగా మీరు 75% హాజరు అనేది ఉండాలి. 75% హాజరు ఎవరికైతే తక్కువ ఉంటుందో అలాంటి వారు కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించబడతారు. దీంతో పాటుగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకున్న విద్యార్థి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలండి. ఆంధ్రప్రదేశ్లో ఉండే స్కూళ్ళలోనే చదువుతూ ఉండాలి. దీంతో పాటుగా విద్యార్థి యొక్క తల్లిదండ్రులు శాశ్వత నివాసితులై ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులై ఉండాలన్నమాట. అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. దీంతో పాటుగా పిల్లవాడికి ఆధార్ కార్డు ఉండాలి. అలాగే పిల్లవాడు రేషన్ కార్డులో కూడా ఎంటర్ అయి ఉండాలి. ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు చాలా వరకు కూడా రేషన్ కార్డులో ఎంటర్ అవ్వలేదండి. మీరు మీ అందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డులోకి ఎంటర్ అయ్యే ఆప్షన్, మరి రేషన్ కార్డులకి కొత్త రేషన్ కార్డుల కోసం ఎడిటింగ్, డిలీటింగ్ ఆప్షన్ కూడా మనకి గవర్నమెంట్ వారు తీసుకొచ్చారు. కాబట్టి ఇంకా మీ పిల్లల్ని ఎవరినైనా మీరు రేషన్ కార్డులో యాడ్ చేయకపోతే కనుక వెంటనే యాడ్ చేయండి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోకుండా ముందుగానే పిల్లలు ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండాలి. ఎవరైతే పిల్లలు రేషన్ కార్డులో లేరో వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది రాదనమాట. తర్వాత మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క పనిని అయితే మీరు కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డుకి పిల్లలకి చేతి వేల ముద్రల ద్వారా, చేతి వేళ్ల ద్వారా, వేలి ముద్రల ద్వారా మరి వెరిఫికేషన్ అనేది చేయాలి. ఆధార్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలండి. అలాగే తల్లి ఆధార్ కార్డుకి ఈకేవైసీ ఉండాలి. తల్లి, తండ్రి, అలాగే ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారో అంతమంది పిల్లలు కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులో ఎంటర్ అయి ఉండాలి. దీంతో పాటుగా ఎవరైనా తల్లికి కానీ తండ్రికి కానీ గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కానీ తల్లికి వందనం రాదండి. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా కానీ ఒక తల్లికి వందనం పథకం అనేది రాదనమాట. అలాంటి వారు అప్లై చేసుకోకుండా ఉంటేనే మంచిదండి. తర్వాత రాలేదని చెప్పి మీరు ఇబ్బంది పడాల్సిన అయితే అవసరం లేదు. అలాంటివన్నీ ఖచ్చితంగా ఈ యొక్క పథకం నుంచి తొలగిస్తుంది ఆ ప్రభుత్వం. ముందు మనం అప్లై చేసుకున్న తర్వాత మన డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫికేషన్ చేసి మనకు అన్ని రకాలుగా అర్హత ఉంది అన్న తర్వాతనే ఈ యొక్క పథకం ద్వారా మనకి డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా తల్లులు వెంటనే మీరు మీ దగ్గరలో ఉన్న బ్యాంకుకి వెళ్ళి ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకులు, ఆధార్ లింకులు, ఫోన్ లింకులు అన్నీ చేసుకొని రెడీగా సిద్ధంగా ఉంచుకోండి. మరి అక్కడ మరి జూన్ 12వ తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లో వేయబోతున్నారండి. జూన్ 12వ తారీఖున ఎందుకు అంటే కనుక మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జూన్ 12 నాటికల్లా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ 12న తల్లికి వందనము అలాగే అన్నదాత ఈ రెండు ముఖ్యమైన పథకాల డబ్బులను అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. మహానాడు సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు అలాగే రైతన్నలు అందరూ కూడా సిద్ధంగా ఉండండి. మీ మీ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని సిద్ధంగా ఉంటే డబ్బులు అక్కడ వేయంగానే వచ్చి మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఓకే అండి, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.